జాతీయ ఫ్లోరోసిస్ నివారణ మరియు నియంత్రణ కార్యక్రమంలో భాగంగా ఈరోజు నెల్లూరు జిల్లా కలువాయి మండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు వైద్య సిబ్బందికి, ఆశా కార్యకర్తలకి శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. Doctor Divya, district fluorosis consultant ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఫ్లోరోసిస్ వలన పళ్ళు, శరీర భాగాలు పాడవుతాయని తెలియజేశారు. మండలంలోని పర్లకొండ ప్రాథమిక పాఠశాలలో సర్వే నిర్వహించి చిన్నపిల్లల్లో పళ్ళ మీద మచ్చలు వచ్చు దశలోనే కనుగొంటే ఫ్లోరోసిస్ వ్యాధి నుండి రక్షించవచ్చని తెలియజేశారు.
ఫ్లోరోసిస్ ప్రోగ్రామ్కి సంబంధించిన యాక్టివిటీస్ అన్నీ నేను నా కింద నేను మానిటర్ చేస్తూ ఉంటాను. సో ఇక్కడ మనకి మెయిన్ కలువాయి మండలంలో చీపినాపి అండ్ పర్లకొండ ఇవి రెండు హ్యాబిటేషన్స్ మనకి ఫ్లోరైడ్ ఎఫెక్టెడ్ హ్యాబిటేషన్స్గా మనకి ఐడెంటిఫై అయ్యాయి. లాస్ట్ ఇయర్ కూడా మనం సర్వే చేయడం జరిగింది. దానికి సంబంధించిన ట్రైనింగ్ ప్రోగ్రాము మనము ఇవ్వడం జరిగింది. కలువాయి పిహెచ్సి పరిధిలో ఆశాలు, ఏఎన్ఎంస్, ఎంఎల్హెచ్పిలు వీళ్ళందరికీ, సూపర్వైజరీ స్టాఫ్ వీళ్ళందరికీ మెడికల్ ఆఫీసర్ గారి ఆధ్వర్యంలో ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అండ్ థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఎవరైతే ఎంపీపీ స్కూల్లో ఉంటారో పిల్లలు వాళ్ళందరికీ స్క్రీన్ చేసి వాళ్ళల్లో ఎవరికైతే పళ్ళ మీద గారెలు ఉన్నాయో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళ డీటెయిల్స్ తీసుకోవడం జరిగింది. వాళ్ళకి ట్రీట్మెంట్ వైటమిన్ సి ట్యాబ్లెట్స్ని ఎవ్రీ గురువారం ఐరన్తో పాటు ఇవి కూడా ఇవ్వమని సూచించడం జరిగింది. తర్వాత కమ్యూనిటీకి ఎందుకంటే ఫీల్డ్ లెవెల్లో హ్యాబిటేషన్కి విజిట్ చేసి హౌస్ టు హౌస్ విజిట్ చేసి వాళ్ళకు కూడా ఇట్లాంటి ఏవైతే అల్యూమినియం పాత్రలు వాడద్దు, తర్వాత ఫ్లోరైడ్కి సంబంధించిన టూత్పేస్ట్ వాడద్దు అండ్ ఇట్లాంటి కొన్ని కొన్ని సూచనలు చేయడం జరిగింది. తర్వాత వాళ్ళ పళ్ళు కానీ డెంటల్ ఫ్లోరోసిస్ సంబంధించిన లక్షణాలు కానీ, తర్వాత కాళ్ళు కూడా పరిశీలించి దాన్ని బట్టి సర్వే చేయడం జరిగిందండి. వాటర్ శాంపిల్స్ కూడా కలెక్ట్ చేయమని చెప్పాను. కలెక్ట్ చేసి మాకు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్కి పంపిస్తే అక్కడ మేము టెస్ట్ చేసి 1.5 ppm కంటే ఎక్కువ కానీ మనకి ఫ్లోరైడ్ శాతం కానీ కనిపించిందంటే మనం ఇమీడియట్గా ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళతో మాట్లాడి యాక్షన్ తీసుకునేలాగా చర్యలు తీసుకుంటామని తెలియజేయండి.
ఓకే.